అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల నలభై మూడవ భాగం. రచయిత వనజ గారు. మేడం, ఈరోజు మీరు ఎలాగైనా మా ఇంటికి రావాల్సిందే అని పట్టుపట్టి ప్రగతిని ఇంటికి తీసుకొని వెళ్ళింది వెన్నెల జ్యోతితో పాటు. జ్యోతి స్పెషల్ చేయడానికి కిచెన్లోకి వెళ్తే వెన్నెల ప్రగతికి కంపెనీ ఇస్తూ హాల్లోనే కూర్చుంది. ఇంకేంటి మేడం విశేషాలు? ఎందుకు మీరు ఇలా అయిపోయారు? చాలా డల్గా ఉన్నట్టున్నారు. వెన్నెల బలవంతంతో ప్రగతికి ఇంకా చెప్పక తప్పలేదు. మేడం, మీరు ముందులాగా కనపడడం లేదు, ఎందుకు ఏమైందని వెన్నెల అడగడంతో అదేం లేదు వెన్నెల, నేను చాలా బాగున్నానంటూ కప్పిపుచ్చింది. కానీ వెన్నెల అడిగేదానికి ప్రగతి చెప్పడం స్టార్ట్ చేసింది. కానీ అంతలోనే జ్యోతి వచ్చి ప్రగతి నువ్వు మటన్ తింటావు కదా అని అడగడంతో అత్తయ్య ప్రగతి మేడం నాన్ వెజ్ తినరు అని చెప్పడంతో అవునా, సరే వెన్నెల, అయితే నేను వెజ్లోనే స్పెషల్స్ చేస్తాను, కాస్త గుత్తి వంకాయకి మసాలా కోసం మిక్సీకి వెద్దు కానీ రా అని అంటూ జ్యోతి పిలవడంతో ఆ అత్తయ్య వస్తున్నానని అంటూ నేను వెళ్ళి ఆ చిన్న వర్క్ చూసుకొని వస్తాను, మీరేమాత్రం నాకు ఈరోజు ఏం జరిగిందో చెప్పాలి అని అంటూ కిచెన్లోకి వెళ్ళింది వెన్నెల. Thank you God, టైంకి జ్యోతి గారు వచ్చి నన్ను సేవ్ చేశారు అని అనుకొని హాల్లో ఒకటే మిగిలింది జ్యోతి. అంతలోపల బయట నుండి రామచంద్ర గారు రానే వచ్చారు. ఆయన్ని చూసి ప్రగతి వినయంగా లేచి నిలబడటంతో ఆవిడ ఎవరో అని అనుకుంటూ పర్లేదు కూర్చోమ్మా అని చెప్పి జ్యోతిని పిలిచాడు. జ్యోతి ఎవరి అమ్మాయి అని రామచంద్ర అడగడంతో మన వెన్నెల వాళ్ళ మేడం అండి, బజారుకి వెళ్ళాం కదా నేను వెన్నెల, అక్కడ ఈవిడ కనపడింది నాకు, పరిచయం చేసి ఇంటికి భోజనం తీసుకొచ్చింది మన వెన్నెల అని జ్యోతి చెప్పి రామచంద్రకి మంచినీళ్ళు ఇచ్చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. తనని చూసి ఇంకా నిలబడే ఉన్న ప్రగతిని కూర్చోమ్మా అని చెప్పి ఆయన ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. హా అని చెప్పి కూర్చుంది ప్రగతి. నీ సబ్జెక్ట్ ఏం చెప్తావమ్మాయి అని అడిగాడు ఫస్ట్ ప్రశ్న రామచంద్ర. నేను కంప్యూటర్స్ చెప్తానండి. మీ ఆయన? మా ఆయన పేరు ప్రకాష్, ఈ మధ్యే ట్రాన్స్ఫర్ రావడంతో ఈ ఊరికి వచ్చి ఖాళీగా ఇంటి దగ్గర ఉండటం ఎందుకని టీచింగ్ చేస్తున్నాను అంకుల్ అని ప్రగతి వివరంగా చెప్పడంతో వెరీ నైస్ మా అంటూ చెప్పి ప్రగతితో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు రామచంద్ర కంపెనీ ఇస్తూ. అరగంటలో అన్నీ అయిపోయాక డైనింగ్ టేబుల్ మీద సర్ది ప్రగతిని హ్యాండ్ వాష్ చేసుకొని రమ్మని చెప్పింది జ్యోతి. హా ఆంటీ అని ప్రగతి అనడంతో వెన్నెల వాష్రూమ్ అవసరం ఏమైనా ఉంటుందేమో అని ప్రగతిని తన రూమ్కి తీసుకొని వెళ్ళింది. మేడం ఇది నా రూమ్, మీరు యూజ్ చేసుకోండి అని చెప్పి పక్కకు వెళ్ళింది. ఐదు నిమిషాల్లో అందరూ హాజరయ్యారు డైనింగ్ టేబుల్ వద్ద. జ్యోతి టమాటా పప్పు, గుత్తి వంకాయ, ఆలూ ఫ్రై, అప్పడం, వెజ్ పులావ్ వండింది. అన్నీ చూస్తూ అయ్యో ఆంటీ మీకెందుకు ఇంత శ్రమ, ఒక కూర వండితే సరిపోయి ఉండేది కదా అని అంటూ ప్రగతి అంటుంటే మా వెన్నెలకి చాలా క్లోజ్ అంట కదమ్మా, ఈ మాత్రం స్పెషల్స్ లేకపోతే ఎలా అంటూ జ్యోతి అన్నీ వడ్డిస్తూ ఉంటే తృప్తిగా తిన్నది ప్రగతి.
తిన్నాక కూడా కాస్త టైం స్పెండ్ చేసి ఇంకా బయలుదేరుతానంటీ అని ప్రగతి అనడంతో ఒక్క నిమిషమా అని అంటూ ఇంట్లో ఉన్న కొత్త చీర పసుపు కుంకుమ కలిపి వాయనం ఇచ్చి పంపించారు జ్యోతి వెన్నెల ప్రగతిని. మరికొన్ని రోజులకు వెన్నెల ప్రగతి మేడం గురించి మర్చిపోతే కాలేజ్ ఓపెనింగ్ రోజు రానే వచ్చింది. వెన్నెల హుషారుగా అర్జున్కి కాల్ చేసి ఆల్ the best చెప్పించుకొని ఫస్ట్ డే కాలేజ్కి అయితే బయలుదేరింది. ఇక్కడ ఈ స్టోరీని పాజ్ చేసి అర్జున్ వెళ్ళిన రోజు వైజాగ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. హడావిడిగా వచ్చేశాడు అర్జున్ తన ఊరు నుండి. పొద్దున వైజాగ్లో దిగి ఫాస్ట్గా తన క్వార్టర్లో ఫ్రెష్ అప్ అయ్యి స్టేషన్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడ చాలామంది పేరెంట్స్ ఉండడంతో ఏంటని అడిగాడు. సార్, వీళ్ళ పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని మారం చేస్తున్నారట అన్నాడు ఒక కానిస్టేబుల్. What, ice cream అడిగితే కొనివ్వమని చెప్పండి, దానికి పోలీస్ స్టేషన్కి ఎందుకు రావడం అని అర్జున్ విసుగ్గా అడగడంతో స్వామి ముందుకొచ్చి, సార్ మామూలు ఐస్ క్రీములు కాదు, వీళ్ళు పిల్లలు ఓన్లీ బిఎంఎస్ ఐస్ క్రీమ్స్ కావాలని అడుగుతున్నారట, కొనివ్వకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఇంట్లో వాళ్ళనే కొట్టడానికి వస్తున్నారని, వీళ్ళు ఆ ఐస్ క్రీమ్ షాప్ మీద కేసు చేయడానికి వచ్చారని వివరంగా చెప్పడంతో అర్జున్ ఆ కేసు గురించి ఆలోచిస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళాడు. అప్పటికే సారథి తన డ్రైవర్గా ఉండడంతో అతన్ని పిలిచాడు. ఎస్ సార్ అని సెల్యూట్ చేసి లోపలికి వచ్చిన సారథిని ఈ వైజాగ్ మొత్తంలో ఎన్ని బియ్యం ఐస్ క్రీమ్ పార్లర్స్ ఉన్నాయో కనుక్కోమని చెప్పాడు అర్జున్. ఓకే సార్ అంటూ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు సారథి. ఎందుకు పిల్లలు ఈ ఐస్ క్రీమ్స్ని ఇంతలా ఇష్టపడుతున్నారు? ఒకవేళ అడిగితే డైలీ ఒకటి కొనివ్వమని అడుగుతారు, అంతేకాని ఇలా ఎందుకు అని ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. బయటికి వచ్చి అక్కడున్న పేరెంట్స్ తోటి చూస్తూ, మీరు కంప్లైంట్స్ ఫైల్ చేశారు కదా, మేము యాక్షన్ తీసుకుంటాము, ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి ఏమైనా అప్డేట్ వస్తే వెంటనే మిమ్మల్ని పిలుస్తాను, ఇప్పటికైతే మీరు ఇంకా ఇంటికి వెళ్ళండి అండ్ మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఐస్ క్రీమ్స్ అడుగుతున్నారు కదా అని మీరు కొనివ్వకుండా వాళ్ళని కాస్త ప్రేమతో దగ్గరికి తీసుకోండి అని చెప్పి అర్జున్ వాళ్ళని అక్కడి నుంచి పంపేశాడు. పొద్దున అనగా వెళ్ళిన సారథి ఈవినింగ్కి వచ్చాడు. అప్పటికే అర్జున్ మిగతా కేసులు చూస్తూ ఉండగా సార్ సార్ అని గాబరాగా పిలిచాడు సారథి. ఏంటి సారథి అని అర్జున్ అడగడంతో, ఆ బియ్యం ఐస్ క్రీమ్స్ మామూలు కావండి, ప్రతి కార్పొరేట్ స్కూల్ దగ్గర ఒక్కొక్క పార్లర్ ఉంది, అలా సిటీ సిటీ మొత్తం వంద పార్లర్స్ దాకా ఉన్నాయి. మార్నింగ్ ఓపెన్ చేసినప్పటి నుంచి నైట్ క్లోజ్ చేసే టైం వరకు పార్లర్లో చాలామంది జనం ఉంటారంట. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారట. అందులోనూ టీనేజర్స్ అయితే డైలీ మూడు పూట్ల వచ్చి ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటారంట అని ఆ పార్లర్ దగ్గరలో ఉన్న జనాల్ని అడిగితే చెప్పారని తను కనుక్కున్నది మొత్తం కూడా చెప్పాడు సారథి. వాట్, ఒక్క ఐస్ క్రీమ్ కోసం అంత ఫాలోయింగా, మరి మూడు పూట్ల తినే అంతగా ఏముంది అందులో అని ఆలోచిస్తూ సారథి, ఒకసారి ఐస్ క్రీమ్ పార్లర్లో దొరికే ఐస్ క్రీమ్స్ తెచ్చి పెట్టవా అని అడిగాడు అర్జున్. నో సార్ అని చెప్పాడు సారథి. ఎందుకు అని అర్జున్ అడగ్గా, ఒకడికి ఓన్లీ పిల్లలకి మాత్రమే పర్మిషన్ అంటే సార్ వాళ్ళు ఆ ఎలిగేషన్ పెట్టుకొని లైసెన్స్ తీసుకున్నారంట. కాబట్టే పెద్దవాళ్ళు ఎవరు ఆ పార్లర్లోకి అలౌ లేదని చెప్పాడు సారథి. అది విని షాక్ అవుతూ అవునా అని అంటూ ఇప్పుడు మనకి ఆ ఐస్ క్రీమ్ శాంపిల్స్ కావాలంటే ఎవరో ఒకరు చిన్నపిల్లలు కావాలి అని ఆలోచిస్తూ ముందైతే ఏదో ఒక పార్లర్ దగ్గరికి పద అని జీప్ తీయమన్నాడు అర్జున్. సారథి అర్జున్ కంటే ముందే కాస్త పరిగెత్తుతూ వెళ్ళి జీప్ని స్టార్ట్ చేశాడు. అర్జున్ సార్ ఎక్కడికి వెళ్ళమంటారని అడగడంతో పిల్ల బచ్చాలు మనకెందుకు సారథి, మెయిన్ బ్రాంచ్కే పోనివ్వు అని అర్జున్ అంటే గాజువాక సెంటర్లో స్కూల్ పక్కనే ఉన్న బియ్యం ఐస్ క్రీమ్ పార్లర్ బ్రాంచ్కి తీసుకొచ్చాడు జీప్ని సారథి. మరి పార్లర్ దగ్గర తీసుకెళ్లకుండా కాస్త దూరంలో ఆపి కార్ దిగాడు అర్జున్. పోలీసుని చూస్తే ఏమైనా డౌట్ వస్తుందేమో అనుకొని జీప్ సైడ్కి ఉన్న చిన్న టెక్స్టైల్ షాప్లో తన కాకి షర్ట్ని మార్చేసి ఫార్మల్ షర్ట్ కొనుక్కొని అక్కడికక్కడే చేంజ్ చేసుకొని ముందుకు వెళ్ళాడు అర్జున్. సారథి ఆ ఐస్ క్రీమ్ పార్లర్ మొత్తం నిండిపోయి ఉంది. ఎటు చూసినా కూడా సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ ఈ నాలుగు క్లాసుల పిల్లలతో ఎవరు చూసినా రెండేసి ఐస్ క్రీమ్లు చేతిలో పట్టుకొని ఉన్నారు. ఏంటని అర్జున్ అడగడంతో అదే సార్, నాకు కూడా ఏమీ అర్థం కాలేదు, మీరు అడగకముందే శాంపుల్ తెద్దామని అనుకున్నాను, కానీ ఏం చేస్తాం పెద్దోళ్ళకి అక్కడ అలో లేదంట అని సారథి చెప్పేసరికి ఇప్పటికిప్పుడు మనకు శాంపిల్ ఇచ్చే ఆ బకరా ఎవరు దొరుకుతారు అని అనుకుంటూ అర్జున్ సారథి వైపే డౌట్గా చూడటంతో సార్ సార్ దండం, ఈ గుండు వేసుకొని మీరు నన్ను ఎన్ని ప్యాచప్లు వేసినా సరే నేను స్కూల్ పిల్లాడిలా మాత్రం అస్సలు కనిపించను, కాబట్టి ఈసారికి మీరే ఎలాగోలా గెటప్ వేసేయండి అని చెప్పాడు సారథి. ఏం మాట్లాడుతున్నావు చూడు అని అర్జున్ చిన్నపిల్లాడిలా అంటుంటే సారథి నవ్వుతూ సార్ మీరు వేషం వేసేయండి, యూనిఫామ్ నేను ఎలాగో అలాగ తీసుకొస్తానంటూ స్కూల్ లోపలికి వెళ్ళాడు సారథి. తనకు అర్జున్కి పోస్టింగ్ ఇచ్చాక అలర్ట్ చేసిన జీప్ డ్రైవర్ కానీ ఆయనది దాదాపు రామచంద్రకు ఈక్వల్ ఏజ్ ఉండడంతో రెస్పెక్ట్ ఇస్తూనే అధికారం చూపిస్తూ ఆయనతో చాలా ఫన్నీగా ఒక్కొక్కసారి ఆయన సలహాలు కూడా అడిగే విధంగా ఉంటాడు మన అర్జున్. పది నిమిషాల్లో స్కూల్లో నుండి ఒక షర్టు ప్యాంటు కవర్లో పెట్టుకుని బయటకు వచ్చాడు సారథి. అర్జున్ని ఇందాక తను డ్రెస్ చేంజ్ చేసుకున్న టెక్స్టైల్ షాప్లోకే రమ్మన్నట్టు సైగ చేసి తను వెళ్ళిపోయాడు. అర్జున్ కూడా ఎవరు తమని చూస్తున్నట్టుగా అనిపించకపోవడంతో టెక్స్టైల్ షాపు రూమ్లోకే దూరి సారథి ఇచ్చిన కవర్ తీసుకొని ట్రయల్ రూమ్కి వెళ్ళాడు. కవర్లో ఉన్న white shirt is colour pant చూసి అర్జున్ని తన స్కూల్ డ్రెస్ గుర్తొచ్చి వాటిని ఒక్కసారి మనస్ఫూర్తిగా తడిమి వేసుకోవాలా తప్పదా, శాంపిల్స్ కావాలంటే ఇంకేం చేయాలని అనుకుంటూ తన డ్రెస్ తీసేసి యూనిఫామ్ని అది వేసుకున్నాడు అర్జున్. స్పెషల్ ఎఫెక్ట్ కింద సారథి టై బెల్ట్ కూడా తీసుకుని రావడంతో అవి కూడా పెట్టుకుని ఒక ఫేక్ ఐడి కార్డ్ మెడలో తగిలించుకొని బయటకు వచ్చాడు అర్జున్. నిజంగా స్కూల్ స్టూడెంట్ అన్నా కూడా ఎవరైనా నమ్మేస్తారు, కాకపోతే ఆ మీసం కొంచెం గడ్డం చూస్తే తప్ప అని సారథి చెప్పడంతో అర్జున్ ఒక మాస్క్ కొనుక్కొని పెట్టుకున్నాడు. దాంతో ఈసారి అసలు అతను ఏసీపీ అని ఎవరికీ అర్థం కాలేదని ఈ విధంగా తయారయ్యాడు. హైట్ అందరి పిల్లల మీదకి ఎక్కువగా ఉన్నా కూడా బాడీ ఫిట్గా ఉండడంతో మ్యాక్సిమం గుర్తించడం ధీమాతోనే బయటకు వచ్చి సారథిని జీప్లోనే కూర్చోమని అర్జున్ ఆ బియ్యం ఐస్ క్రీమ్ పార్లర్ లోపలికి వెళ్ళాడు. చాలామంది పిల్లలు కూర్చొని తింటూ, ఇంకొంతమంది నిలబడి తింటూ, రెండు చేతుల్లో పట్టుకొని కూడా ఇంకోటి ఆర్డర్ ఇస్తూ ఉన్న వాళ్ళని వింతగా చూస్తూ తను లోపలికి ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాడు అర్జున్. అక్కడ ఏం ఫ్లేవర్, ఏ టైప్ ఐస్ క్రీమ్స్ ఉంటాయో తెలియకపోవడంతో అర్జున్ ఒకసారి మెనూ కోసం అడిగాడు. అక్కడున్న అమ్మే వ్యక్తి అర్జున్ని చూసి కాస్త డౌట్ పడుతూ, మెనూ ఎందుకు ఇక్కడ, డైలీ ఏది ఆర్డర్ ఇస్తావో అదే ఈరోజు కూడా ఇవ్వు, మెనూ అంటూ ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవు అని అతను గట్టిగా చెప్పడంతో, అసలు ఇక్కడ ఎన్ని రకాల ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, ఎందుకు ఇక్కడ ఇంత ఖచ్చితంగా అడుగుతున్నారు అని అనుకుంటూ, రోజు ఒకటే ఐస్ క్రీమ్ తింటే బోర్ కొడుతుంది కదా, పైగా నాకు బటర్ స్కాచ్ తిని జలుబు చేసిందని మా అమ్మ అరిచింది కాబట్టి ఈరోజు వేరే ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఉంటే ట్రై చేద్దామని అడుగుతున్నాను, మీ దగ్గర మెనూ ఉంటే ఇస్తారా అని అడగటంతో ఒకసారి అతని హైట్ వెయిట్ చూసి, మెనూ అంటూ ఏం లేదు, నీకు కావాల్సిన అన్ని ఫ్లేవర్స్ మా దగ్గర ఉన్నాయి, chocolate, strawberry, butterscotch, vanilla, cone అయినా ఫే వేఫర్ అయినా సరే అన్నీ దొరుకుతాయి, నీకేం కావాలో చెప్పు అని అర్జున్ని కాస్త గట్టిగానే అడిగాడు ఆ పార్లర్లో పనిచేసే వ్యక్తి. బాగా ఆలోచించి అర్జున్ వెనీలా అని చెప్పడంతో సరే అక్కడ కూర్చో సర్వ్ చేస్తామని చెప్పి అర్జున్ని అబ్జర్వ్ చేస్తుండమని ఇంకో పనోడికి చెప్పి వాడు లోపలికి వెళ్ళాడు. అయితే నిమిషాల్లో తన ముందు వెన్నెల ఐస్ క్రీమ్ స్కూప్ ఉండడంతో దాన్ని టేస్ట్ చేశాడు. మిల్క్ టేస్ట్తో ఉండాల్సిన వెనీలా కాస్త డిఫరెంట్గా మిల్క్ విరిగిపోతే ఎలా ఉంటుందో అలా ఉన్నట్టుండడంతో డౌట్ కొట్టి మరో స్పూన్ నోట్లో పెట్టుకున్నాడు. విచిత్రంగా ఫస్ట్ స్పూన్కి నచ్చినది రెండో స్పూన్ తిన్నప్పటి నుంచి అర్జున్కి ఆ స్కూప్ మొత్తం కూడా ఫాస్ట్గా అయిపో చేయాలని అనిపించింది. కానీ తనని తాను తమాయించుకుంటూ ఫస్ట్ నచ్చనిది ఇప్పుడు రెండోసారి తినంగానే ఎందుకంతలా నచ్చిందో తినేలాగా చేస్తోందో అనుకుంటూ పక్కన పిల్లల్ని చూశాడు. వాళ్ళైతే ఏకంగా ఒక కప్పు ఒక కోన్ ఒకేసారి తింటూ కనపడ్డారు. అంతలో అతని పోలీసు బుర్ర ఫాస్ట్గా రియాక్ట్ అవ్వడంతో తనని ఒకరు అబ్జర్వ్ చేస్తున్నారని కనిపెట్టి ఐస్ క్రీమ్ తింటున్నట్టుగా యాక్ట్ చేసి కూర్చున్న చోటు నుంచే one more strawberry and chocolate అని గట్టిగా ఆర్డర్ వేశాడు. దాంతో అర్జున్ వెనక తిరుగుతున్న వ్యక్తికి అతను నిజంగా స్టూడెంట్ అని అర్థమయ్యే సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయి తన పెద్దకి చెప్పాడు. ఆ పెద్ద మళ్ళీ ఈ చెంచాను పంపించి వాడు మాస్క్ ఎందుకు పెట్టుకున్నాడో తీయమని అడుగుపో అని పంపడంతో ఆ చెంచాగాడు మళ్ళీ అర్జున్ దగ్గరికి వచ్చి, ఇదిగో బాబు మాస్క్ పెట్టుకుని ఎలా తింటావు, మాస్క్ తీసేయి అని అడిగాడు. ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అన్నట్టు స్టూడెంట్ గెటప్ వేశాక వాడిని అంకుల్ అని పిలవాలనుకుంటూ, అంకుల్ నాకు కొంచెం కోల్డ్ కాఫ్ ఉంది, అందుకే మాస్క్ పెట్టుకున్నాను, తీసాను తుమ్ము వస్తుంది, ఆ తుమ్ము వెనకే చీమిడి వస్తుంది, అది మీ మీద పడితే మీకు జలుబు దగ్గు వస్తుంది, అవసరమా నా మానాన నన్ను మాస్క్ పెట్టుకోనివ్వండి, నన్ను ఈ టేస్టీ టేస్టీ ఐస్ క్రీమ్స్ని తిననివ్వండి అని అర్జున్ చెప్పడంతో మళ్ళీ అదే విషయాన్ని మూసుకొని తన పెద్ద దగ్గరికి వెళ్ళాడు ఆ చెంచా. పోనీలే అని ఆ విషయాన్ని అతను పెద్దగా పట్టించుకోకుండా అందరూ కూడా కామైపోయారు. మధ్యాహ్నం అవడంతో పిల్లలు ఇంకా ఐస్ క్రీమ్ తింటామన్నా కూడా అందులో ఉన్న ఓనర్ క్లోజ్ చేస్తున్నామని చెప్పి పిల్లలందరినీ బలవంతంగా బయటికి పంపించి తన షాప్ని ఆఫ్ మూసేశాడు. అప్పటి వరకు ఏదో తింటున్నట్టుగా యాక్టింగ్ చేసిన అర్జున్ ఇక యాక్షన్ చేయాల్సిన టైం వచ్చిందని ఈ యాక్టింగ్ వేస్ట్ అనుకుంటూ ఓనర్ లోపలికి రాగానే మర్యాదగా వాడికి ఒక్క చెంప దెబ్బ గిఫ్ట్గా ఇచ్చి తన చేతికి పని చెప్పి కూర్చున్నాడు అర్జున్. ఆ ఓనర్ కాస్త అర్జున్కి భయపడి, సార్ ఏంటి సార్ ఏదో చిన్న వ్యాపారస్తుని ఇక్కడ జాబ్ దొరికింది చేసుకుంటున్నా నన్ను ఎందుకు కొట్టారని అడగడంతో ఈసారి ఫర్ట్ అని ఇంకో చెంప పేలింది. కానీ అప్పటికి ఆ షాప్లో ఉన్న వేరే మనుషులు వెళ్ళిపోయి ఓన్లీ ఆ ఓనరే మిగలడంతో అతను ఏమీ చెప్పలేకపోయాడు. నీకు టెన్ మినిట్స్ టైం ఇస్తున్నా, మర్యాదకి పార్లర్లో ఉన్న అన్ని ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ శాంపిల్స్ నాకు కావాలని అర్జున్ మాస్క్ తీస్తూ సీరియస్గా చెప్పడంతో కొత్తగా వచ్చిన ఏసీపీ అయినా అప్పుడప్పుడు పేపర్లో పడటంతో అతనికి ఏసీపీ అర్జున్ చంద్ర అంటే తెలుసు కాబట్టి దాంతో షాక్ అయి సగం పాయింట్ తడిపేసుకొని వెంటనే తెచ్చిస్తాను సార్, కానీ నా పేరు మాత్రం బయటికి రాకుండా చూసుకోండి ప్లీజ్ అంటూ అర్జున్ కాళ్ళు పట్టుకొని అన్నీ ఒక ఫ్లేవర్ డ్రై ఐస్లో వేసుకొచ్చి అర్జున్కి ఇచ్చాడు. ఈరోజు హెల్త్ బాగాలేదని చెప్పి ఎవరైనా ఈరోజు హెల్త్ బాగాలేదని చెప్పి ఎవరైతే నీకు జాబ్ ఇచ్చారో వాళ్ళకి ఒక ఈమెయిల్ చేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో, రేపటి వరకు మళ్ళీ పార్లర్ ఓపెన్ చేసావని తెలిసిందా బొక్కలో వేస్తా అని చెప్పి అతనిచ్చిన పార్సల్స్ తీసుకొని సరాసరి పోలీస్ అండర్లో ఉన్న ఫారెన్సిక్ ల్యాబ్కి వెళ్ళాడు అర్జున్. వాటన్నిటిని తనకు పరిచయం ఉన్న ఒక మెడికోకి ఇస్తూ ఇవి టెస్ట్ చేసి ఇందులో ఏం వాడారో అందులో అసలు ఎంత ఉందో క్లియర్గా చెప్పమని చెప్పి తను బయటే ఆగిపోయాడు అర్జున్. ఇప్పుడు ఆ ఐస్ క్రీమ్స్లో ఏముంది? బియ్యం ఐస్ క్రీమ్స్ అంటే ఏంటి? మరి వెన్నెల నుంచి ప్రగతి మేడం ఎందుకు తప్పించుకొని తిరుగుతుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.